హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆగస్ట్ 27 మనకు వినాయక చవితి రాబోతుంది. ఈ రోజున మర్చిపోకుండా ఈ రంగు చీరను ధరిస్తే చాలు, వినాయకుడి యొక్క అనుగ్రహం కలిగి కుబేరులవుతారు, కోట్లు వచ్చి పడతాయి అని చెప్పవచ్చు. వినాయక చవితి రోజున ఖచ్చితంగా ఈ రంగులో ఉండే దుస్తులను ధరిస్తే సంవత్సరం అంతా కూడా మీకు అదృష్టం, ఐశ్వర్యం, ఎనలేని సంపద మీ సొంతమవుతుంది. మంచి ఫలితాలను చూడడానికి అవకాశం ఉంటుంది. గణపతి అనుగ్రహం అనేది కలిగి పట్టిందల్లా బంగారం బంగారం అవుతుంది. మంచి కూడా జరుగుతుంది. అసలు ఏ రంగు దుస్తులు ధరించాలి అనేది తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి బుధవారంతో వినాయక చవితి వస్తుంది కాబట్టి మీరు వినాయక చవితి రోజున ప్రతి ఒక్కరూ కూడా గణపతికి ఇష్టమైన రంగు బట్టలు ధరించి పూజలు చేస్తూ ఉంటారు. ముందుగా వినాయక చవితి రోజు సిద్ధం చేసుకోవాల్సిన పూజా సామాగ్రి కాకుండా నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వినాయక చవితి సంవత్సరం ఏంటంటే ఆగస్టు 27వ తేదీన వస్తుంది. ఈ రోజున హిందువులు వినాయకుడి విగ్రహాన్ని ఇంటికి తీసుకొచ్చుకొని గణపతిని నియమనిష్టలతో పూజిస్తారు. ఈ చవితి రోజున పూజలో ఏ వస్తువులు పెట్టుకోవాలి, ఏ వస్తువులని ఇంటికి తెచ్చుకోవాలి, అలాగే పండుగను ఎలా చేసుకోవాలి అని ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా దేవతల్లో అందరికంటే ముందుగా పూజలు అందుకునేది గణపతి అని మనందరికీ తెలిసిందే. వినాయక చవితి రోజున వినాయకుడి పూజలో కావలసిన పూజా సామాగ్రి ముందుగా మనం ఇంటికి మట్టి వినాయకుడిని తెచ్చుకోవాలి అంటే మట్టి వినాయకుడి విగ్రహాన్ని తెచ్చుకోవాలి. అలానే పూజ అయిపోయిన తర్వాత ఆ వినాయకుడిని నీటిలో నిమజ్జనం చేస్తారు. కనుక ఆ నిమజ్జనం వలన పర్యావరణానికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు. అందుకే మట్టి గణపతిని పూజిస్తే చాలా మంచిది. అలానే పర్యావరణానికి కూడా హాని కలగదు. ముందుగా ఎడమవైపుకు తొండం తిరిగి ఉండే గణపతిని ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుంది. అందుకే ఎడమవైపుకు తొండం ఉండే గణపతి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకోండి. మట్టి గణపతిని ఇంటికి తెచ్చుకొని పూజించండి. అలానే ముందుగా ఏంటంటే 21 పత్రాలతో ఇప్పుడు మనం ఉండే సిచ్యువేషన్ ప్రకారం మనకు ఏంటంటే 21 పత్రాలు దొరకవు కదా, కనీసం 11 పత్రాలు లేదంటే 9 కానీ లేదా 5 పత్రాలు కానీ మనకి అందుబాటులో ఉంటే ఇలా చేయండి. లేదంటే దర్భలు ఉంటాయి కదండి, దర్భలతో కూడా మనం అంటే గడ్డి అంటే మనం గరిక అంటాం కదా, గరికతో కూడా గణపతిని పూజించవచ్చు అన్నమాట. ముందుగా శుభ్రం చేసుకొని తర్వాత ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకొని ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టుకొని గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వాకిట్లో ముగ్గులు పెట్టుకొని మనము తలస్నానం చేసి చక్కగా ఉతికిన వస్త్రాలను ధరించాలి. అంతకంటే ముందు ఏంటంటే గణపతికి కావలసిన నైవేద్యాలన్నీ కుడుములు కావచ్చు, పాయసం కావచ్చు. ఇలా వినాయకుడికి కుడుములంటే చాలా ఇష్టం. చాలామంది ఉండ్రాళ్ళ పాయసం కూడా చేస్తూ ఉంటారు. అలానే గణపతికి ఖచ్చితంగా అరటిపండ్లు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, ఆకు వక్కలు, తమలపాకులు, అలానే పుష్పాలు. గణపతికి ఎర్రటి పుష్పాలు, మందార పువ్వులు అంటే చాలా ఇష్టం. చామంతి పువ్వులు ఇష్టం, మల్లెపూలు, గులాబీ పువ్వులు అంటే ఇష్టం. కాబట్టి ఇన్ని రకాల పుష్పాలతో గణపతిని పూజించాలి. అలానే మనము గరికతో కూడా స్వామివారిని పూజించుకోవాలి. అలా పూజ చేసేటప్పుడు ముందుగా మీరు ఏంటంటే ఈ రంగుల్లో ఉండే బట్టలను ధరించండి. పూజను ప్రారంభించే ముందే మీరు అంటే గణపతికి కావలసిన నైవేద్యాలు అంటే మనం ఏంటంటే ఉండ్రాళ్ళ పాయసం, అలానే ఇంకా మనకు తోచినవి ఏమైనా సరే మీ శక్తి కొలది చేసి పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ రంగులో ఉండే చీరను కావచ్చు, ఈ రంగులో ఉండే బట్టలు కావచ్చు ధరించండి. ఇంట్లో మగవారు పూజ చేస్తే చాలా మంచిది. మగవారు పూజ చేసుకోవడం వలన మంచి చేకూరుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. సంవత్సరం అంతా కూడా చక్కటి యోగం అనేది మనకు ప్రాప్తిస్తుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఈరోజు ఎరుపు రంగులో ఉండే దుస్తులను ధరించండి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా సరే ఎరుపు రంగులో ఉండే దుస్తులను ధరిస్తే మంచి చేకూరటానికి అవకాశం ఉంటుంది. ఎరుపు రంగు అంటే గణపతికి చాలా ఇష్టం. కాబట్టి ఎరుపు రంగు దుస్తులను ధరించాలి. స్త్రీలైతే అంచు ఉండే ఎర్రటి చీరను కానీ కట్టుకోండి. పట్టు వస్త్రాలు అంటే పట్టు చీరలు కట్టుకొని పూజ చేసుకుంటే మహాభాగ్యం కలుగుతుంది, అదృష్టం ఐశ్వర్యం కలుగుతాయి. పురుషులైతే ఎర్రటి చొక్కా కానీ లేదంటే ఎర్రటి కుర్తా ఉంటుంది కదండి, అలాంటిదైనా సరే ఏంటంటే చక్కగా అది కూడా వేసుకోవచ్చు. అలా కూడా వేసుకుని పూజ చేయవచ్చు. కుదరకపోతే ఎరుపు రంగు దుస్తులు లేకపోతే పసుపు రంగు దుస్తులు కూడా వాడవచ్చు. పసుపు రంగు బట్టలు కూడా ధరించవచ్చు. బుధవారం మనకి ఏంటంటే వినాయక చవితి వచ్చింది కాబట్టి చాలా విశేషంగా ఈరోజు గణపతిని పూజించవచ్చు. ఈరోజు గణపతిని నియమనిష్టలతో చక్కగా పట్టు వస్త్రాలు ధరించి మనం గణపతిని పూజిస్తే సంవత్సరం అంతా మీకు తిరిగి ఉండదని, మీకు చక్కగా ఫలితం అనేది ఉంటుందన్నమాట. మీరు ఏంటంటే పసుపు కానీ, ఆకుపచ్చ కానీ, ఎరుపు కానీ ఈ మూడింటిలో ఏదో ఒకటి వేసుకోండి. ఏది వేసుకున్నా పర్వాలేదు. కానీ నీలం మాత్రం అంటే నలుపు కానీ బ్లూ కలర్లో ఉండే బట్టలు మాత్రం ధరించకండి. అలా ధరించి పూజ చేస్తే దానికి ఫలితం ఉండదు. అలానే మనకు గణపతి అనుగ్రహం కలగాలంటే ఇలా ఇంట్లో పూజ చేసుకోవాలి. వినాయకుడి విగ్రహాన్ని తెచ్చుకొని మనం చక్కగా ప్రతిష్ఠించుకోవాలి. అంటే పీఠం ఏర్పాటు చేసుకొని పీఠం పైన కొన్ని బియ్యం పోసి ఎరుపు రంగు వస్త్రం అంటే పరిచి బియ్యం పోసి దానిపైన గణపతి విగ్రహాన్ని పెట్టి మనం పాలవెల్లిని కట్టాలి. పాలవెల్లిని కట్టుకొని అంటే ఫలాలు మన దగ్గర ఉంటే మన దగ్గర ఉండే ఫలాలతో చక్కగా అలంకరణ చేసుకొని అరటి చెట్లు ఉంటాయి కదండి, అవి కూడా పూజలో పెట్టుకొని పూజ చేసుకొని డెకరేషన్ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది సింపుల్గా పెట్టి పూజిస్తూ ఉంటారు. పాలవెల్లి కట్టకుండా ఏది చేయకుండా కూడా మనం కొందరు పూజ చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే 21 పత్రాలు తెచ్చుకొని కూడా గణపతిని పూజిస్తారు. కొంతమందికి దొరకవు, కొంతమందికి దొరుకుతాయి. దొరికిన వారు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. దొరకని వారు ఇంకా దురదృష్టం అనుకోకూడదు. కానీ గరికను తెచ్చుకొని కూడా పూజించుకోవచ్చు. కానీ ఈరోజు ఏంటంటే 5 రకాల ఫలాలు, 5 రకాల నైవేద్యాలతో స్వామివారిని పూజించాలి. దీపం, ధూపం, నైవేద్యం ఇవన్నీ కూడా పరమ పవిత్రంగా పరిగణిస్తారు. కాబట్టి గణపతిని పూజించాలి. గణపతిని పూజించేటప్పుడు ముందుగా పసుపుతో గణపతిని చేసి పూజించిన తర్వాతే మనం తెచ్చుకున్న వినాయకుడి విగ్రహాన్ని పూజించాలి. వినాయకుడిని పూజించేటప్పుడు కొబ్బరి నూనెతో దీపం పెడితే చాలా మంచిది. కొబ్బరి నూనె దీపం అంటే వినాయకుడికి చాలా ఇష్టం. కాబట్టి కొబ్బరి నూనెతో దీపం పెట్టండి. లేదంటే నార్మల్గా ఆవు నేతితో కూడా దీపం పెట్టవచ్చు. కానీ కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే గణపతి యొక్క అనుగ్రహం తొందరగా కలుగుతుంది. మనకు పురాణ గ్రంథాలలో చెప్పబడుతుంది. అందుకే మీరు పూజ ప్రారంభించే ముందు గణపతికి కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి. అంటే ధూపదీప నైవేద్యాలతో పూజ చేసుకుని అనంతరం మీరు గణపతి దగ్గర గుంజీలు తీయండి. ఇంకా అనంతరం వచ్చేసి ఇలా పూజ చేసుకున్న తర్వాత ఈరోజు పూజ గదిలో కూర్చున్నప్పుడు ఈ మంత్రాలను పఠించండి. ఈ మంత్రాల వలన మీకు అదృష్టం బాగా కలిసి వచ్చి దురదృష్టం తొలగిపోయి గణపతి అనుగ్రహం కలిగి సకల సంపదలు మీ సొంతమవుతాయి. సంవత్సరం అంతా కూడా మీకు చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఓం వక్రతుండాయ అనే మంత్రాన్ని కనీసం 11 సార్లు, లేదంటే ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని 11 సార్లు, లేకపోతే ఓం విఘ్నాయ నమః అనుకొని మంత్రాన్ని కూడా పఠించవచ్చు. ఇలా పఠించడం వలన ఏం జరుగుతుందంటే గణపతి అనుగ్రహం కలుగుతుంది. గణపతి పూజ చేసేటప్పుడు గణపతి మంత్రాలు రాకపోయినా పర్వాలేదు, మనం గణపతి అంటే మంత్రం ఓం గణపతి నమః అనుకుంటూ కూడా గణపతిని పూజించవచ్చు. అలా కూడా గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవని మనకు శాస్త్రాల్లోనూ చెప్పబడ్డాయి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చంద్రుణ్ణి చూడకూడదు. ఒకవేళ బై మిస్టేక్లో చూస్తే మాత్రం మీరు ఏం చేయాలంటే పూజ గదిలో ఉన్న విగ్రహాన్ని తాకండి. అంటే గణపతి పటాన్ని తాకి నమస్కరించుకొని అక్షంతల తలపైన వేసుకొని మమ్మల్ని క్షమించు అని మీరు ఏంటంటే కనుక చక్కగా గుంజీలు తీస్తే మీ పైన నిందలు పడకుండా ఉంటాయి. చంద్రుడిని చూడటం వలన నిందలు పడటం, సంవత్సరం అంతా కూడా నిందలతోనే మీ జీవితం అనేది గడిచిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చంద్రుడిని చూడకండి. వక్రతుండాయ నమః అనే మంత్రాన్ని పఠించుకుంటే మీకు చంద్రుడిని చూసినా ఏమీ కాదన్నమాట, మంచి ఫలితమే వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే నియమనిష్టలతో గణపతిని పూజించుకొని గణపతి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.